హలో అండి, welcome to MANA AMARAVATI CAPITAL. నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్నాను, సపోర్ట్ చేస్తున్న పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడైతే మనం మన అమరావతిలో అయితే ఉన్నాం అనమాట. ఈరోజు డేట్ వచ్చేసి 3వ తారీఖు నవంబరు 2025 అండి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మనకి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ భవనం వెనక పక్క అండి. మనం ఆల్రెడీ ఈ భవనాన్ని ఓపెనింగ్ రోజు ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం క్లియర్గా మీకు చూపించడం అయితే జరిగిందనమాట. ఎవరన్నా చూడకపోతే మన ఛానల్లో వీడియో ఉందండి, చూడండి. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుకైతే తీసుకొస్తాను అనమాట. ఒకసారి అయితే ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ ఈ సీడాక్సిస్ రోడ్లోంచి ఎలా ఉందో చూడండి. చూస్తున్నారు కదండి, ఈ ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ సీడాక్సిస్ రోడ్లో నుండి చూడటానికి చాలా అంటే చాలా బాగుందండి. అసలు డిజైన్ అయితే ఈ లోగో కనిపిస్తుంటే ఏపీసీఆర్డీఏలోంచి ఏపీసీఆర్డీఏ లోగో చూస్తుంటే మనం ఈ సీడాక్సిస్ రోడ్ నుంచి లిటరల్లీ గూస్ బంప్స్ అయితే వస్తున్నాయండి. దానికి ముందు మన జాతీయ పతాకం, దానికి ముందు ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఇప్పుడైతే మనకి సీడాక్సిస్ రోడ్డు అంటే కనెక్ట్ అయితే చేశారనమాట ఆ రోడ్డుకి ఏపీసీఆర్డీఏ ముందు వైపు. ఇది వచ్చేసి బ్లాక్ 4 అండి. ఇవి వచ్చేసి మనం దీనిలో ఏమేమి ఉంటాయని బ్లాక్స్ వారీగా అయితే చెప్పుకోవడం అయితే జరిగిందనమాట. ఈ రేరా కానీ, ఈ ఉడా కానీ, ఈ ఏపీసీఆర్డీఏకి సంబంధించి, అలాగే మనకి ఈ బ్లాక్స్ అన్నీ 4 బ్లాక్స్ అయితే ఉంటాయన్నమాట. దీనిలో 3 బ్లాక్స్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పూర్తి అయిపోయినాయండి. ఇంకొక బ్లాక్ 1 అయితే పనులు అనేవి జరుగుతున్నాయి అనమాట. అవి మీరు చూడకపోతే మన ఛానల్లో ఉంది, ఫుల్ డీటెయిల్గా ప్రతి ఒక్కటి మీ ముందుగా తీసుకొస్తున్నాను అనమాట. మీరైతే చూసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి సీడాక్సిస్ రోడ్ అనమాట. సీడాక్సిస్ రోడ్లో కూడా ఈ పైపింగ్ సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ కృష్ణా వాటర్ MANA AMARAVATI పరిసర ప్రాంతాల్లో అయితే ఇప్పుడు మామూలుగా బోర్ వాటర్ యూస్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మనకేంటంటే కృష్ణానది నుంచి డైరెక్ట్గా అమరావతి పరిసర ప్రాంతాలు అంటే క్యాపిటల్ పరిసర ప్రాంతాలు అన్నీ, క్యాపిటల్ పరిసర ప్రాంతాలు మొత్తానికి మంచినీటి సరఫరా కోసం అయితే భారీ ఎత్తున ఈ పైప్స్ ప్రాజెక్ట్ అయితే జరుగుతుంది కదండి. దానిలో భాగంగా ఇప్పుడు మన సీడాక్సిస్ రోడ్లో అయితే పనులు జరుగుతున్నాయి. మీరు చూడొచ్చండి, ఈ రైట్ సైడ్ కూడా పనులు జరుగుతున్నాయి. అవి నేను చూపిస్తాను మీకు. ఈ వెల్డింగ్స్ కానీ ఇవేంటంటే అండి, వాటర్ ప్రూఫ్ లేయర్ అనేది కొంచెం డ్యామేజ్ అవ్వడం అయితే జరిగిందనమాట. దాన్ని తీసి మళ్ళీ కొత్తగా పైప్స్ని వాటికి వాటర్ ప్రూఫ్ లేయర్స్ని అమర్చిన తర్వాత మళ్ళా ఫిక్స్ చేయడం అయితే జరుగుతుందనమాట. ఈ మొత్తం గత ప్రభుత్వంలో చేసిన పని వల్ల ఇప్పుడు మొత్తం డబల్ పని అవ్వడం అయితే జరిగిందనమాట. ఇదిగోండి, అలాగే ఈ రోడ్డు మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందండి. మనకి ప్రతి రోడ్డు ఇలాగే 9 లైన్ రోడ్డు అండి ఇది, చూడొచ్చు మీరు. ఈ మధ్యలో 3 లైన్స్, మనకి లెఫ్ట్ సైడ్ 3 లైన్స్, మనకి రైట్ సైడ్ 3 లైన్స్ ఇలాగైతే ఉంటాయి అన్నమాట. దీనిలో ఏంటంటే పర్యావరణానికి సంబంధించి ఈ మొక్కలకి ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటానే ఉన్నారండి. అలాగే ఈ చెట్లు మొక్కలు కూడా తీసుకెళ్తున్నారండి కొంతమంది అయితే. మరీ అసలు వాటికి కూడా జరిమానా అయితే పెట్టారన్నమాట. ఏ పువ్వులు కోసినా ఏం చేసినా కానీ వాచ్మెన్లు కూడా ఉంటారండి ఆ రోడ్డుకి మొత్తం. చూడొచ్చు, ఇక్కడైతే మనకి పనులు అయితే జరుగుతున్నాయి పైప్కి సంబంధించి. ఇదిగోండి మీరు చూడొచ్చు, ఈ పైప్స్ పనులు అయితే ఈ సీడాక్సిస్ రోడ్డు పొడవునా జరుగుతున్నాయండి. ఆల్రెడీ చాలాసార్లు జరిగినాయి. మళ్ళీ వాటిని తీసి వాటర్ ప్రూఫ్ లేయర్ని చెక్ చేసి పెట్టడం కానీ, కొత్త లేయర్ డ్యామేజ్ అయితే కొత్త లేయర్ని పెట్టడం కానీ, అలాగే ఈ వెల్డింగ్ పనులు కానీ చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. మెయిన్గా ఏంటంటే ఈ ఏపీసీఆర్డీఏ దగ్గర నుంచి ఈ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో మనకి వెనక పక్క కనిపిస్తున్న ఈ ఫెన్సింగ్ ఏదైతే ఉందో అవన్నీ బ్యాంకులు అండి, అతిపెద్ద బ్యాంకులు అన్నమాట. వాటికి ల్యాండ్ ఒక్కొక్క బ్యాంకుకి అయితే కొన్ని బ్యాంక్స్కి అయితే 25 సెంట్లు కేటాయించడం అయితే జరిగింది. కొన్ని బ్యాంక్స్కి అయితే 3 ఎకరాలండి. మన ఎస్బీఐ బ్యాంక్ అయితే 3 ఎకరాలు కేటాయించారనమాట. ఇదిగోండి వెనక పక్క ఉన్న ఈ బ్యాంకులన్నీ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఈ బ్యాంక్స్ అని, యూనియన్ బ్యాంకు, ఈ బ్యాంక్స్ అన్నమాట. బ్యాంకులన్నిటికీ 25 సెంట్లు కేటాయించడం అయితే జరిగింది. ఎస్బీఐ బ్యాంక్కి 3 ఎకరాలు కేటాయించడం అయితే జరిగిందండి. అలాగే మనం కొంచెం ముందుకి గోదావరి గ్రామీణ బ్యాంకు కూడా ఉందండి. దానికి కూడా 25 సెంట్లు కేటాయించడం అయితే జరిగిందనమాట. ఇదిగోండి మీరు చూడొచ్చు, ఇప్పుడే పైప్ అనేది ఫిక్సింగ్కి దింపారనమాట. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుకు తీసుకొస్తా అండి. మన ఛానల్ ద్వారా మీకు ఎంతో కొంత ఇక్కడ పని జరుగుతుందని తెలిసి ఉన్నా కానీ ఒక్క సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే మనం ఈ వీడియోస్ చూపించడం కోసం కూడా చాలా కష్టపడి వీడియోలు అయితే తీస్తున్నాం అనమాట. అంటే మనం లాంగ్ జర్నీ చేయాల్సి వస్తుంది, అలాగే మనం మన ఖర్చులు ఇవన్నీ చూసుకోవాలి కదండి. అందుకోసం అని చెప్పి నేను సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ ద్వారా కొంచెం సపోర్ట్ ఉండిద్ది. సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం వీడియో కూడా చివరి వరకు చూస్తే మనకి సపోర్ట్ ఇంకా ఎక్కువగా ఉండిద్ది. అప్పుడు మనం ఇంకా వర్క్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇంకా బాగా చూపించే అవకాశం ఉండిద్దండి. ఇదిగోండి మొత్తం పైప్స్ కొత్తగా వేసినాయి అనమాట. చూడొచ్చు మీరు, ఈ పొడవుతా వేసారండి మొత్తం. వెనక పక్క ఏపీసీఆర్డీఏ కూడా కనిపిస్తుంది చాలా చక్కగా. అలాగే ఒక్కసారి ఈ పనులు అయిపోయిన తర్వాత ఒక్కసారి సీడాక్సిస్ రోడ్డుని చూస్తే అండి మైండ్ పోతుందండి, అంత బాగా ఉండిద్ది అనమాట. ఎందుకంటే పక్కన సైక్లింగ్ ట్రాక్ ఉండడం కూడా జరిగిద్ది అనమాట. ఇదిగోండి మనమైతే ఇంకొంచెం ముందుకు వచ్చామన్నమాట. ఇక్కడ కూడా ఈ పైపింగ్ వర్క్స్ కానీ ఈ డ్రైనేజీ డెక్కలు నిర్మించారు కదండి, దానికి ఫినిషింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారనమాట. ఈ ప్లాస్టరింగ్ ఇవి. ఇదిగోండి ఇప్పుడే ఒక పైప్ని అయితే లోపలికి దింపుతున్నారనమాట వాటర్ ప్రూఫ్ లేయర్ చెక్ చేసిన తర్వాత.
నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కూడా, ఎక్కడ ఏ సైట్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే మీరు కామెంట్ అనేది చేయండి. నేను నెక్స్ట్ అటువైపు అదే చూపించడం అయితే జరిగిద్ది అనమాట. మీరు ఎక్కడ అప్డేట్ కావాలనుకున్నారో అక్కడ కామెంట్ అయితే చేయండి. ఇది అండి మన వీడియో.